ఈరోజు మాజీ ముందడుగు ప్రజా పార్టీ అధ్యక్షుడు, ప్రస్తుత జై భీమరావు పార్టీ అధ్యక్షుడు జాడ శ్రవణ్ కుమార్ రెడ్డి మీద పరువు నష్టం కేసు వేయాలని మహాసేన మొత్తం కమిటీ అంతా నిర్ణయించడం జరిగిందండి. దీనికి కారణాలు ఏంటనేది మీకు చూపిస్తాను. అలాగే ఈ ముందడుగు ప్రజా పార్టీ మాజీ అధ్యక్షుడైన జాడ శ్రవణ్ కుమార్ గారి గురించి కూడా, శ్రవణ్ కుమార్ రెడ్డి గారు ఎందుకు రెడ్డి గారు అంటున్నారని మీరు అడగొచ్చు. దానికి సంబంధించి కూడా కొన్ని వివరాలు ఇస్తాను. దయచేసి ఈ వీడియో చూసి మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. మేము చేసే పని కరెక్టా కాదా? ఎందుకు చెప్తున్నాను ఇదంటే అండి, జనరల్గా మనకి ఏదైనా కష్టం వచ్చింది, ఒక నష్టం జరిగింది, మనం కోర్టుకు వెళ్ళాలి. కోర్టుకు వెళ్ళాలన్నప్పుడు మనం కోర్టుకు వెళ్ళి ఒక అడ్వకేట్ గారిని పెట్టుకుని వారికి మన కేసు వివరాలన్నీ చెప్తామంటే, నాకు ఇలా నష్టం జరిగింది, పలానా చోట ఇలా గొడవ జరిగింది, లేదా ఇలా దాడి చేశారని ఆ వివరాలన్నీ ఆ లాయర్ గారికి ఇస్తాం. చాలా కేసుల్లో కొద్దిమంది లాయర్లు ఏం చేస్తారంటే అండి, మనం డబ్బులు ఇచ్చి పెట్టుకున్న లాయర్ కూడా అవతల వ్యక్తి కనుక పెద్దోడైతే, డబ్బునోడైతే వాళ్ళతో కుమ్మక్క అయిపోతూ ఉంటారంట కొద్దిమంది లాయర్లు. అందరిని అంటలేదు, కానీ కొద్దిమంది మాత్రం అవతల వాళ్ళతో కుమ్మక్క అయిపోయి మనం ఎవరికైతే కేసు ఇచ్చామో వాళ్ళనే ఓడిస్తారట. ఈ జాడ శ్రవణ్ కుమార్ రెడ్డి కూడా నా విషయంలో అదే చేసాడండి. అది చేయటమే కాకుండా ఇప్పుడు ఈ రోజున నన్ను చాలామంది విమర్శలు చేస్తున్నారు. నాకు జనరల్గా వైసీపీ వాళ్ళు చాలా విమర్శలు చేస్తారు, లేనిపోయిన మాటలు చాలా సృష్టించారు, తప్పుడు కేసులు చాలా పెట్టారు, జైల్లో పెట్టారు, అవన్నీ ఓకే పడతాను నేను, ఎందుకంటే వాళ్ళ మీద ఫైట్ చేశాను కాబట్టి. కానీ కొద్దిమంది చేసే విమర్శ, ఇతను నా గురించి ఒక వీడియో మాట్లాడాడు. ఆ వీడియోలో ఇతను మాట్లాడిన మాటలు చాలా అభ్యంతరకరంగా ఉన్నాయి. ఎందుకంటే ఇతనికి ఒక విషయంలో నేను నా కేసులు పట్టుకెళ్ళి, ఏమండి నా మీద గవర్నమెంట్ ఇలా తప్పుడు కేసులు పెట్టింది, మీరైతే ఏదో ఎస్సీల కోసం ఏదో పోరాడుతున్నాను అంటున్నారు కదా, ఫీజు ఎంత అయితే అంతే ఇచ్చేస్తాను జనరల్గా, నా కోసం పోరాడండి నేను ఇచ్చినప్పుడు ఆ కేసులు చూస్తున్నాను, రాజేష్ కేసులు నేనే చూస్తున్నాను, రాజేష్ లాయర్ని నేనే, కానీ రాజేష్ నేరస్తుడు అని ఆ లాయరే అబద్ధం చెప్పాడు అనుకోండి, ప్రజలు నమ్ముతారు కదా. అదే వైసీపీ వాళ్ళు వచ్చి 100 చెప్పుకోమనండి, ఎవడు నమ్ముడు. వాళ్ళు 2 సార్లు నా మీద హత్య ప్రయత్నాలు చేసుకున్నారు, అయినా రాజేష్ వీరుడు కాబట్టే వైసీపీ అతని మీద దాడులు చేస్తుంది అన్నారు, అంతే తప్ప నాకు అది డ్యామేజ్ కాదు. కానీ ఇతను మళ్ళీ నా సాటి కులస్తుడు అయ్యుండి, నా లాయర్ అయ్యుండి అతను తప్పులు అబద్ధాలు చెప్తూ ఉంటే ప్రజలు నమ్ముతున్నారని కొంతమంది నాకు చెప్పడం జరిగింది. గతంలో కూడా ఒకసారి ఇతనికి చెప్పాను, నువ్వు నా మీద చేసిన ఆరోపణలు ప్రూవ్ చేసుకో జాడ శ్రవణ్ కుమార్ రెడ్డి, ఒకవేళ నువ్వు ప్రూవ్ చేయకపోతే కనుక ఖచ్చితంగా నీ మీద చర్యలు తీసుకుంటావయ్యా అని చెప్పాను. మరి అతను అప్పటి నుంచి ఏం మాట్లాడట్లేదు, సైలెంట్ అయిపోయాడు. ఎందుకు అయ్యాడో నాకు తెలియదండి. కానీ ఇప్పుడైతే మాత్రం దీన్ని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో మీ అందరి ముందుకి తీసుకొస్తున్నాను.
అసలు ఎవరి జాడ శ్రవణ్ కుమార్ రెడ్డి అంటే, ఇతను 2017లోనూ అనుకుంటా ప్రత్తిపాడు కోర్టులో, అంటే కాకినాడ జిల్లా ప్రత్తిపాడు కోర్టులో జడ్జిగా చేసేటట. మరి కారణాలు ఏంటో తెలియదు, సడన్గా జడ్జి పోస్ట్ పోయింది. అతనే వదిలేశాడా, పైనుంచి ఎవరైనా తీసేశారా ఏంటనేది నాకైతే తెలియదు. అతను బయటకు వచ్చిన వెంటనే ముందడుగు ప్రజా పార్టీ అని పార్టీ పెట్టాడు. ఇప్పుడు ఈ రోజున జై భీమ్ అంటున్నాడు, అంబేద్కర్ అంటున్నాడు, ప్రతి చోట అంబేద్కర్ గారినే వేసుకుంటున్నాడు. ఎందుకంటే ఇప్పుడు అంబేద్కర్ గారు అనేది, అంబేద్కర్ అనేది బాగా ఫేమస్లోకి వచ్చింది, యూత్ బాగా అట్రాక్ట్ అయి ఉన్నారు కాబట్టి ఇప్పుడు అంబేద్కర్ గారిని ఎత్తుకున్నాడు. మరి నిజంగానే ఇతను చిన్నప్పటి నుంచి అంబేద్కర్ గారికి అనుకూలమైన వ్యక్తి, అంబేద్కరిజం గురించే ఉండుంటే అసలు ఈ పార్టీ ఎందుకు పెడతాడు? ఇక్కడ ఎక్కడ అంబేద్కర్ గారు ఉన్నారండి? ఈవేళ అంబేద్కరిజం గురించి చాలా ఎక్కువ చెప్తున్నాడు జాడ శ్రవణ్ కుమార్ రెడ్డి. రెడ్డి ఎందుకంటున్నాను కూడా చూపిస్తాను మీకు, దానికి ఒక ఆధారం ఉంది నా దగ్గర. ఏమంటే ఇక్కడ ఎక్కడ కూడా అంబేద్కర్ గారు లేరు. ఆ పార్టీ పెట్టాడు, మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ పార్టీ మార్చాడు, వేరే పార్టీ పేరు పెట్టుకున్నాడు. ఓకే, అందరూ ఒక రకంగా ఉండరు కదా, ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు, తప్పలేదు. ఇప్పుడేమో ఇగో జై భీమ్ భారత్ పార్టీ ప్రెసిడెంట్ జాడ శ్రవణ్ కుమార్ అట. ఎవడన్నా ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి మారేవాడిని చూశాను, కానీ ఉన్న పార్టీకి పేర్లు మార్చేవాడిని ఇతన్నే చూశాను నేను. ఇప్పుడు కొత్తగా అంటే మొన్నటిదాకా ఇతను జై భీమరావు పార్టీ, జై భీమ్ భారత్ పార్టీ, జై భీమ్ యాక్సెస్ జస్టిస్ అబ్బో చాలా పెట్టాడు. ఒకటి రెండు కాదండి, దాదాపు 4-5 సంస్థల్లో 4-5 పార్టీ పేర్లు మార్చుకుంటూ వచ్చాడు. అవి ఓకే, అతని ఇష్టం, అతనికి నచ్చింది పెట్టుకుంటాడు. ఈసారి ట్రెండ్ ఉంది కాబట్టి ఇప్పుడు అంబేద్కర్ ట్రెండ్ కాబట్టి అంబేద్కర్ పేరు పెట్టుకున్నాడు. కొన్ని రోజులకి మరి ఎవరైనా ఒక సినిమా నటుడు ట్రెండ్ అయితే మళ్ళీ ఆయన పేరు పెట్టుకుంటాడేమో, ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ఎవరైనా ట్రెండ్ అయితే ఆయన పేరు పెట్టి మార్చుకునేవ్వండి. అది అతని ఉద్దేశం, గెలిచేది లేదు చచ్చేది లేదు కాబట్టి ఏమైనా మార్చుకునేవ్వండి. కానీ ఇతను గత ప్రభుత్వ హయాంలో అంటే వైఎస్ఆర్సీపీ హయాంలో వైసీపీ చేసిన దాడులు, అన్ని దాడులు, నేను వైసీపీని వదిలేయడానికి కూడా కారణం అదే. దళితుల మీద దాడులు చేసింది, రాష్ట్రం మీద దాడులు చేసింది, రాష్ట్ర అభివృద్ధి మీద దాడులు చేసింది, శిరోమండనాలు, దళిత డాక్టర్లు చంపించడాలు, చంపే డెడ్ బాడీ డోర్ డెలివరీలు, ఒకటి రెండు కాదండి, చాలా ఘోరంగా బిహేవ్ చేసింది వైసీపీ పార్టీ. అందుకే ఆ పార్టీ గెలుపులో ఉన్నా కూడా నేను బయటకు వచ్చాను, వాళ్ళు చేసిన ఆ పనులు నచ్చక. అప్పుడు ఇతను కూడా నేను దళితుల వైపు మాట్లాడతాను, నేను దళితులకు అలా చేస్తాను ఇలా చేస్తాను అని చాలా కబుర్లు చెప్పేవాడు. అయితే మీ అందరికీ తెలియని ఒక వాస్తవం చెప్తానండి ఈరోజు. ఇతను 2019లో వచ్చాడు. నాకు తెలిసి అప్పుడు ఎవరికీ తెలియదు ముందడుగు ప్రజా పార్టీ అనేది ఎక్కడ ఉండేది కూడా ఎవరికీ తెలియదు. కానీ మేము ఒకసారి మహాసేన నుంచి చేబ్రోల్లో, అంటే పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో ఒక దళిత రైతు చనిపోయాడు. దానికి కారణం అతను 4 ఎకరాలు జగన్ రెడ్డి ఇళ్ల స్థలాలకు లాక్కున్నాడు. చనిపోయాడనే కారణంతో మేము వెళ్ళి అక్కడ పోరాటం చేసాం. పోరాటం 36 గంటలు ఎడతెక్కకుండా అక్కడే కూర్చొని ఉన్నాం. ఈ 36 గంటల్లో దాదాపు 1000-2000 మంది పోలీసులు వచ్చారు. కానీ మేము చేసేది రాజ్యాంగబద్ధంగా చట్టపరంగా చేసాం కాబట్టి మమ్మల్ని ఏం చేయలేకపోయారు. అయితే ఓకే, దాని తర్వాత మా మీద కేసులు పెట్టారు అనుకోండి. కరెక్ట్గా మేము అక్కడ ఆ ఉద్యమంలో ఉన్నప్పుడు, ఆ పోరాటంలో ఉన్నప్పుడు ఒక తమ్ముడు నాకు తెలిసి మా ఊరే ప్రభురాజు, కావాలంటే అడగండి, ఆ ప్రభురాజు అనే కుర్రోడు ఫోన్ పట్టుకొచ్చి, అన్న మీరు చేసే పోరాటాన్ని సోషల్ మీడియాలో చూస్తున్నారట, ఈయన జడ్జి గారు, ఈయన మీతో మాట్లాడతారట అని ఫోన్ ఇచ్చాడు. హలో అన్నాను. హలో అంటే ఇతనే మాట్లాడాడు. సార్ నా పేరు పలానా పలానా అండి, నేను జడ్జిగా చేశాను, మీ ప్రతిపాడలో కూడా కొన్ని రోజులు నేను జడ్జిగా చేశానండి, మీరు చేస్తున్న పోరాటం అసలు అద్భుతంగా ఉందండి, చాలా మంచి పోరాటం చేస్తున్నారని అప్రిషియేట్ చేయడానికి చేశాడు అతను. అతను ఎవరో నాకు తెలీదు. జనరల్గానే నాకు చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు, కానీ మళ్ళీ ఆ తర్వాత నేను మళ్ళీ వాళ్ళతో రెపో మెయింటైన్ చేయను. రెపో మెయింటైన్ చేస్తే నేను ఏదైనా ఆశించి వాళ్ళతోటి టచ్లో ఉంటున్నానని వాళ్ళు ఎక్కడైతే నన్ను అపార్థం చేసుకుంటారని, పైగా పెద్ద ప్రొఫైల్ ఉన్న వాళ్ళతో అసలే రెపో మెయింటైన్ చేయను. కొంచెం వీలున్నంత వరకు దూరంగానే ఉంటాను. వాళ్ళు ఏదైనా నువ్వు బాగా చేసావు అంటే thank you sir అనేసి నేను ఏదో వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం వరకు తప్ప అంతకుమించి నేను రెపో మెయింటైన్ చేయను. అలాగే ఈయన కూడా మాట్లాడాడు, వదిలేశాను. తర్వాత చేబ్రోలు పోరాటం అయిపోయిన తర్వాత పెద్దాపురంలో ఇంకో కుర్రని అలాగే చెరువులో చంపేసి పారేశారు, ఇదే వైసీపీ నాయకులే. మళ్ళీ అక్కడ ఫైట్ చేశాను. ఎప్పుడైతే ఈ గవర్నమెంట్కి వ్యతిరేకంగా వచ్చేస్తున్నాడో, ఇళ్ల స్థలాల మీద వచ్చేస్తున్నాడు అనుకున్నాడో జగన్మోహన్ రెడ్డి ఇమీడియట్గా 9-10 కేసులు పెట్టి అరెస్ట్ చేశాడు నన్ను. అరెస్ట్ చేసిన ఆ క్రమంలో ఇదే జాడ శ్రవణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి నా కేసులకు సంబంధించిన రిమాండ్ రిపోర్టు, ఎఫ్ఐఆర్లు అన్నీ పట్టుకుని మొట్టమొదటిసారి ఫేస్బుక్ లైవ్లోకి వచ్చాడు. అంతకుముందు ఎప్పుడన్నా అతను ఫేస్బుక్ లైవ్లో వస్తే నాకు చూపించమనండి. మొట్టమొదట అతను రాజేష్కి అన్యాయం జరిగింది, అన్ని తప్పుడు కేసులు ఇవి, ఇవన్నీ కావాలని పెట్టిన కేసులు ఇవి, కాబట్టి ఇతన్ని ఇమీడియట్గా విడుదల చేయాల్సిందిగా నేను మాజీ జడ్జిగా నేను మాట్లాడుతున్నానని అతను ఒక ఫేస్బుక్ లైవ్ పెట్టాడు. నేను అప్పటికి జైల్లో ఉన్నాను. జైల్లో ఉంటే నా దగ్గరకు వచ్చినప్పుడు నన్ను చూడటానికి వచ్చే వాళ్ళు చెప్పారు, ఎవరు జడ్జి గారు అటన్నా మాట్లాడారు, మీకోసం మాట్లాడారు, మీ కేసులన్నీ తప్పుడు కేసులు అని చెప్పాడు అని చెప్పారు. అప్పుడు మహాసేన కుర్రోళ్ళు ఏం చేశారు, ఇగో పలానా జడ్జి అటు ఇతను జడ్జే చెప్తున్నాడు మా అన్నమే పెట్టిన అన్ని తప్పుడు కేసులని, ఇతని వీడియోను బాగా వైరల్ చేశారు. అక్కడి నుంచి మనోడు లైమ్ లైట్లోకి వచ్చాడు. వాస్తవం చెప్పాలంటే ఈ రోజున చాలా గర్వంగా మాట్లాడి, నేను ఆ వీడియో చూపిస్తాను నా గురించి మాట్లాడింది, చాలా గర్వంగా మాట్లాడి, కానీ ఏ రోజు నేను చెప్పుకోలేదు ఇలాగా. నువ్వు నా కేసుల గురించి మాట్లాడి నువ్వు బయటకు వచ్చావయ్యా, నా కేసుల్లో మాట్లాడడం వల్లే మా కుర్రోళ్ళందరూ నిన్ను హైలైట్ చేశారయ్యా నేను ఎప్పుడు అనలేదు. ఎందుకంటే నీ దగ్గర టాలెంట్ ఉంటే నువ్వు నిలబడతావు, టాలెంట్ లేకపోతే ఎంతమంది జాకిలు పెట్టి లేపినా ఎవడో లేగడు, టాలెంట్ ఉన్నవాడికి ఎంతమంది తొక్కేద్దామన్నా లెగుతూనే ఉంటాడు. అది నేను నమ్ముతాను కాబట్టి ఏ రోజు ఇతని గురించి నేను ఎప్పుడు తప్పుగా మాట్లాడలేదు. అయితే అలాంటి ఈ జాడ శ్రవణ్ కుమార్ అనే వ్యక్తి సడన్గా వైసీపీ చేస్తున్న పోరాటాల మీద పోరాడిన ఈ వ్యక్తి ఇప్పుడు సడన్గా సాక్షి మీడియాలో ప్రత్యక్షమయ్యాడు. కారణం ఏంటో నాకు తెలియదు. పార్టీ మారడం నేనేం తప్పు అంటలే, పార్టీ మారు నీ ఇష్టం, కానీ దళితులకి ఇన్ని అన్యాయాలు చేశారన్న అన్నాం కదా, దళితుల్ని రోడ్ల మీద కొట్టించారని నువ్వే అన్నావు, దళితుల్ని శిరోమండాలు చేయించారని నువ్వే గోల్ చేసావు, ఇవన్నీ నువ్వే చేసి ఇప్పుడు సడన్గా మళ్ళీ ఆ పార్టీలోకి ఎందుకు జంప్ చేయాల్సి వచ్చింది? అది కూడా ఒకవేళ ఆ పార్టీ ఓడిపోయిన తర్వాత ఓకే నేను ప్రతిపక్షం వైపు ఉంటానని వెళ్ళామంటే అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఎలక్షన్ జరగక ముందే ఇతను వైసీపీ పార్టీకి అనుకూలంగా మాట్లాడడం మొదలుపెట్టాడు.
ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. జగన్మోహన్ రెడ్డి ఇది సీఎం అవ్వాలని కోరుకున్నాను ఏదో అన్నాడు. అసలు అప్పుడెందుకు? ఇతనికి సొంత పార్టీ ఉంది కదా. సొంత పార్టీ ఉండగానే జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వాలని కోరుకునే స్థాయికి నేనైతే ఇతను ఏదో అమ్ముడుపోయాడనో లేదా వాళ్ళు ఏదో కొనేసారనో ఇలాంటి మాటలు నేను మాట్లాడను. ఎందుకంటే ఈ ఆధారాలు ఉండని మాటలు అవి చెప్పినా అనవసరం. అయితే ఇతన్ని నేను జాడ శ్రవణ్ కుమార్ రెడ్డి అని ఎందుకన్నానో ఒకసారి మీకు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది.
మీరు ఆక్రమించుకుంటే కేసు పెట్టండి అయ్యా, వాళ్ళ మీద కేసు పెట్టండి. ప్రభుత్వ భూమిని ఆక్రమించుకున్నారు, ఇమ్మీడియట్గా వాళ్ళని వెకేట్ చేయించమని కోర్టులో కేసు వేయండి, పోలీసులతో కేసు పెట్టండి. అంతేగాని పోలీసుల సహకారంతో మీ ఎమ్మెల్యే గూండాలతోటి అనుచరులతోటి రాత్రికి రాత్రి వచ్చి గుడిసెలన్నీ తగలబెట్టి వాళ్ళందరినీ విచక్షణారహితంగా కొట్టి హాస్పిటల్ పాలు చేసి దానికి పోలీసుల పహారా కాస్తుంటే ఇలాంటి ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నటువంటి మీలాంటి వ్యక్తులు ఈ రాష్ట్రంలో 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం పెట్టి అంబేద్కర్ బిడ్డల్ని కొట్టి చంపుతుంటే దాన్ని అంబేద్కరిజం అంటామా జగన్మోహన్ రెడ్డి? దాన్ని అంబేద్కరిజం అంటామా విజయసాయి రెడ్డి? దాన్ని అంబేద్కరిజం అంటామా మేరుగ నాగార్జున రెడ్డి? దాన్ని అంబేద్కరిజం అంటామా పినిపే విశ్వరూప్ రెడ్డి? దాన్ని అంబేద్కరిజం అంటామా వనితారెడ్డి? దాన్ని అంబేద్కరిజం అంటామా మాజీ హోమ్ మినిస్టర్ సుచరితారెడ్డి? మీరందరూ కూడా రెడ్డి భావజాలంతో
దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్నాడు ఓకే, సజ్జల విజయసాయి రెడ్డి అన్నాడు అది ఓకే, మేరుగు నాగార్జున రెడ్డి, వనితారెడ్డి, సుచరితారెడ్డి, విశ్వరూప్ రెడ్డి అంటే ఏంటండి వాళ్ళందరూ రెడ్లు పుట్టారనా ఇతను ఆలోచనప్పుడు? అంటే ఎవరన్నా వైసీపీలో ఉంటే వాళ్ళు రెడ్లు పుట్టారు అనేది అతని ఆలోచన. అదే కాంటెక్స్ట్లో మాట్లాడాడు అతను. మరి ఇలాంటి ఇతను మరి ఇప్పుడు ఎందుకు వెళ్ళి సాక్షిలో కూర్చున్నాడు? మరి సాక్షిలో కూర్చుంటే ఇప్పుడు ఇతను కూడా మనం రెడ్డి అంటే తప్పే ఉందండి.
విజయవాడలో.
జడ శ్రవణ్ కుమార్ గారు ప్రముఖ న్యాయవాది. శ్రవణ్ గారు, ఏం సార్ అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోంది? ఈ హత్యలేంటి? ఈ
ఇదో పేటిఎం కాశ్మీర ప్రసాద్, ఈడో పేటిఎం వెంకటరెడ్డి, ఇప్పుడు అతనితో పాటు ఈయన పేటిఎం. అంటే వైసీపీ పేటీఎంలో జాయిన్ అయిపోయి వెళ్ళి. ఇప్పుడు నువ్వు ఒక అనలిస్టు అనుకో, శ్రవణ్ కుమార్ రెడ్డి అనలిస్టు అయితే నువ్వు ఏ పార్టీ తరఫున మాట్లాడు. ఇప్పుడు మా బఫూన్ సాయి ఉన్నాడు, నచ్చినట్టు మాట్లాడతాడు. ఉండవల్లి ఉన్నాడు, నచ్చినట్టు మాట్లాడతాడు. ఇప్పుడు ఈయన ఉన్నాడు ఈ ప్రసాద్, మొన్నదాకా అంతకుముందు తెలుగుదేశం కోసం మాట్లాడాడు, తర్వాత వైసీపీ కోసం మాట్లాడుతున్నాడు. అతను కూడా ఒక అనలిస్ట్గా ఉన్నాడు కాబట్టి ఏ పార్టీ తరఫున వాళ్ళు నచ్చితే మాట్లాడుకుంటారు. నువ్వు పార్టీ అధ్యక్షుడు అయి ఉండి ఎందుకు ఎప్పుడు చూసినా వాళ్ళ సంకల ఏళ్ళ సంకల దూరతనా?
కొన్ని రోజులేమో TV5 సంఖలోను ABN సంఖలోను ఉన్నావు, ఇప్పుడు వచ్చి మళ్ళీ సాక్షి సంఖలోకి దూరావు. కొన్ని రోజులు తెలుగుదేశం పార్టీ చేసింది అబ్బో చాలా బాగా చేసేస్తున్నారు, చాలా గట్టిగా పోరాడుతున్నారు, మా దళితులకు ఎన్నో సాయం చేస్తున్నారు అన్నావు. ఇప్పుడు మళ్ళీ వైసీపీ సంఖలో దూరి ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీనో లేకపోతే ఇంకొకరు ఇంకొకరు విమర్శ. నువ్వు పార్టీ అధ్యక్షుడు కదా, నీకంటూ ప్రత్యేకంగా ఒక సంఖ్య ఏర్పాటు చేసుకున్నావు కదా నువ్వెందుకయ్యా అక్కడికి ఇక్కడికి అలా దూరుతూ అలా ఎందుకు నువ్వు మేనేజ్ చేస్తున్నావు నాకు అర్థం కాలేదు ఇప్పుడు దాకా. సరే ఓకే, ఇప్పుడంటే కొంతమంది మాట్లాడుకుంటున్నారు కాబట్టి నీ గురించి వాళ్ళకు కొన్ని వాస్తవాలు తెలియజేయాలి కాబట్టి ఫస్ట్ నువ్వేంటనే తెలియజేశాక అప్పుడు నువ్వేం మాట్లాడావు దానికి ఆధారాలు చూపించకపోతే మేము తీసుకునే నెక్స్ట్ స్టెప్ ఏంటి అది కూడా ఇప్పుడు నీకు తెలియజేస్తాను నేను. ఇక్కడ ఎక్కడ అన్నాడండి, అక్కడ జగన్ సీఎం అవ్వాలని ఎక్కడ ఉంది అది కనపడలేదు. సరే ఓకే, నీకు నచ్చిన వాళ్ళు సీఎం అవ్వాలని నువ్వు కోరుకుంటులో తప్పులేదు, కానీ దానికి ఒక కారణం ఉండాలి. ఇప్పుడు నాకు ఎలక్షన్ ముందు నాకు ఒక కష్టం వచ్చింది, నాకు ఇబ్బంది జరిగింది. నా పొజిషన్లో ఎవడన్నా సరే పార్టీ మారిపోతాడు ఇమీడియట్గా. అలా లేదు నాకు అవమానం జరిగింది, నాకు ఇలా జరిగింది అలా జరిగింది అంటూ పార్టీ మారిపోతాడు. కానీ నేనేం చేశానంటే chandrababu naidu గారు లోకేష్ గారి మీద ఉన్న నమ్మకం, నాకు నమ్మకం ఉంది వాళ్ళ మీద. ఎమ్మెల్యే సీట్ ఉంటుంది ఉంటుంది, లేకపోతే లేదు, వాళ్ళు ఇచ్చిందే కదా, పోయినా నాకేం నష్టం లేదు, వాళ్ళు రావాలి, రాష్ట్రం బాగుపడాలనుకున్నాను. జగన్మోహన్ రెడ్డి ఇన్ని అన్యాయాలు చేశాడు కాబట్టి అతను ఓడిపోవాలనుకున్నాను కాబట్టి అతను వ్యతిరేకంగా నిలబడ్డాను. ఏదో నాకు చిన్న చితక ఇబ్బంది వస్తే మా సోదరులు జనసేన వారితో మేము మాట వాళ్ళ మాట అనుకున్నామే తప్ప నేనేమి డైరెక్ట్గా సాక్షి మీడియాలోకి దూకేలేదు, వైసీపీలోకి దూకేలేదు. దానికి కారణం ఏంటంటే వాళ్ళ మీద పోరాడు వాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమి అయ్యో నా ప్రభుత్వంలో జరిగిన అన్నింటికి నేను క్షమాపణ చెప్తున్నాను, దళితులకి చాలా అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళందరినీ నేను శిక్షించాలనుకుంటున్నాను, నా పార్టీ నుంచి వాళ్ళని గెంటేస్తున్నాను, దళితులందరికీ నేను క్షమాపణ చెప్తున్నాను అంటే ఓకే నువ్వు వెళ్ళి జాయిన్ అవ్వు, నేను వద్దన్ను. ఓకే అతను రియలైజ్ ఎవడన్నా మనిషి అన్నవాడు మారుతాడు. అప్పుడు అలాగా క్రూరంగా రాక్షసుల్లాగా ఉన్నాడు, ఓకే మారాడు, అందుకని వీళ్ళు చేరాడు అంటే ఓకే. కానీ అతను చేసిన ఏ నేరాలకి ఏ రెక్టిఫికేషన్ ఇంకా లేకుండానే వీళ్ళు ఆ పార్టీలో కూర్చున్నావు. సరే కూర్చుంటే కూర్చో. అయితే ఇతను అన్న మాట ఏంటంటే అండి, ఇతను ఎలక్షన్ ముందు కరెక్ట్గా నాకు ఎమ్మెల్యే సీట్ వచ్చినప్పుడు చాలామంది దుష్ప్రచారం చేశారు నా మీద. వాళ్ళ గురించి నేనేం పట్టించుకోను, వాళ్ళందరూ నాకు ప్రత్యర్థులు. కానీ ఇతనికి నేను నా కేసులు పట్టుకెళ్ళి ఇచ్చి వాదించమని ఇచ్చాను లాయర్గా. అలాంటి లాయరు నా శత్రువులతో చేతులు కలిపి సొంత క్లయింట్నే మోసం చేయడం అంటే చీటింగ్ కదా అది.
పోనీ నిజాలు ఏమన్నా చెప్పాడా? నిజాలు చెప్తే నేను యాక్సెప్ట్ చేస్తాను. నా గురించి ఏమన్నా నిజాలు చెప్తే నేను ఇప్పటికీ ఇక ఈ మీడియా ముఖంగా చెప్తున్నానండి, నా తల్లిదండ్రుల సాక్షిగా చెప్తున్నాను, నేను ఎవరిని మోసం చేయలేదు. ఎవరి దగ్గర ఏ రకమైన డబ్బులు దోచుకోవటం కానీ, ఎవరిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకోవటం కానీ, ఎవరిని నష్టపరచటం కానీ ఇప్పుడు వచ్చి నా వల్ల ఎవరికి ఏ కష్టం జరగలేదు. అంత నిక్కచ్చిగా బతుకుతున్నాను నేను. ఇతను 2018లో ప్రత్తిపాడులో జడ్జిగా చేశాను అన్నాడు. ఆ విషయంలోకి వెళ్దాం రండి. ఆ వీడియోలో ఏం మాట్లాడాడో విందాం.
మహాసేన రాజేష్ అసలు పేరు లంకా రాజేష్. 10వ తరగతి చదివిన ఒక రౌడీ షీటర్. 30 కేసులు ఉన్నవాడు. అమ్మాయిలను మోసం చేశాడని, వారిని లైంగికంగా వేధించాడని కేసులున్నాయి. మహాసేన రాజేష్ ఊళ్ళో నేను జడ్జిగా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. మహాసేన రాజేష్ ఒక రౌడీ చీటర్ అన్న విషయం వెలుగు చూసింది.
అసలు మహాసేన రాజేష్ కి జడ శ్రవణ్ కుమార్ కి అసలు కంపారిజన్ ఏమైనా చెప్తారా? కంపేర్
ఎవరో కంపేర్ చేశారట, అంటే సాయి అడిగినట్టున్నాడు, రాజేష్ మీరు ఒకటేనే ఏదో కంపేర్ చేయబోనట్టున్నాడు. అసలు చాలా హట్ అయిపోయాడు, చాలా చిన్నతనంగా ఫీల్ అయ్యాడండి. రాజేష్ అనేవాడితో నాకు ఇప్పుడు అందరూ ఎస్సీలమే కదా, ఒకడు తెలివైనడు ఉంటాడు, ఒకడు తెలివి తక్కువ ఉంటాడు, బాగా చదువుకున్నాడు ఉంటాడు, బాగా చదువుకోలేనివాడు ఉంటాడు, డబ్బు ఉన్నవాడు ఉంటాడు, డబ్బు కానీ అయినా అందరూ ఎస్సీలమే. ఒక ఎస్సీని కంపేర్ చేస్తే మరొక ఎస్సీ ఎంత ఈగో ఫీల్ అయిపోవడం అనేది చరిత్రలో ఎక్కడ జరిగి ఉండదండి నాకు తెలిసి. ఇప్పుడు అప్పుడు ఇతనే ఒక కోట్ వేసుకుని ఏదో ఒక చిన్న ఉద్యోగం చేసిన ఇతనే ఒక 10th class చదువుకున్న వ్యక్తి నాతో కంపేర్ చేస్తారా అని ఎంత ఫీల్ అయిపోతుంటే, మరి అగ్రవర్ణాలు కొన్ని వేల సంవత్సరాల నుంచి వాళ్ళ ఆధిపత్యం, వాళ్ళ జమీందారులుగా వాళ్ళు ఎలా ఉన్నారో, మరి వాళ్ళ మన మీద చూపించి తప్పని మనం ఎలా మాట్లాడగలుగుతాం? ఇతనికే లేదు కదండి సమానత్వం. ఇతనే చేయడు. చిన్నోళ్ళు ఎవరైనా తనకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళు నాతో ఎలా కంపేర్ చేస్తారు, నేను వాళ్ళు ఒకటా? అడుక్కునేవాడి ఇంటికి బుడబుక్కలోడు వచ్చాడట. అలాగా ఒక ఎస్సీ నాయకుడిని ఇతనితో పోలిస్తే ఇతను అంత ఇన్సల్ట్ ఫీల్ అయిపోయాడు. ఫీల్ అయిపోతే ఏమంటాడో సార్ చూద్దాం.
చేయట్లేదు. ఒక 10th class చదువుకున్నటువంటి ఒక రౌడీ షీటరు ఒక 30 కేసులు పెట్టి అమ్మాయిల్ని టార్చారని, అమ్మాయిల్ని మోసం చేశాడని, వాళ్ళ ఊర్లో నేను జడ్జిగా పనిచేశాను సాయి గారు. I'm very petty to answer.
అమ్మాయిల్ని టార్చాడని, అమ్మాయిలను మోసం చేశాడని నా మీద కేసులు ఉన్నాయి అని అప్పుడు ఒకసారి నా లాయర్గా ఉన్న వ్యక్తి చెప్పాడు. దాన్ని ప్రూవ్ చేయాలి. నిజంగానే ఒకవేళ అమ్మాయిల్ని తార్చిన కేసులు కానీ, అమ్మాయిల్ని మోసం చేసిన కేసులు కానీ, ఏదో ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేయటమా, లేకపోతే ఎవరినన్నా నేను తప్పుడుగా అక్రమ సంబంధాలు పెట్టుకుని నేను మోసం చేశానా, లేకపోతే ఎలా నేను అమ్మాయిలను మోసం చేశాను అనేది ఇతను ప్రూవ్ చేయాల్సిందే. ఎందుకంటే ఎందుకు ప్రూవ్ చేయాలి? ఇదే వైసీపీ వాడు అంటే నేను పట్టించుకోను, వాళ్ళు వంద వంద విమర్శిస్తారు ప్రత్యర్థులు. కానీ నేను అతను లాయర్గా ఉన్నాను అని చెప్పి ఆ కేసులన్నీ నేను చూశాను అని చెప్పి చెప్పడం అంటే ఎంత తప్పది. పైగా అతను రిటైర్డ్ జడ్జి అని కూడా చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు ఒక రిటైర్డ్ జడ్జిగా వచ్చిన వ్యక్తి పలానా వ్యక్తికి ఇలాంటి కేసులు నేను చూశానండి అని అతను డైరెక్ట్గా I witness చెప్పినట్టు చెప్తుంటే ప్రజలు నమ్ముతారు కదా.
మరి అది ప్రూవ్ చేయాలి కదా. నిజమే, ఒకవేళ అతను చెప్పిన నిజమైతే అతను ఏం చేయమంటే చేస్తాను, అతను కాళ్ళు దండం పెట్టి కాళ్ళు మధ్యలో దూరుతాను. ఒకవేళ అతను ప్రూవ్ చేయలేకపోతే నేనేం చేయాలి?